Hi, welcome back to Rechal village life style. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళైతే నేను ఇంకొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. రోజు ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. టీ అయితే పెట్టాను, గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకేం చేయాలి? ఇదిగో వర్షం అయితే పడుతుంది బయట. ఈ విధంగా తడి కట్టెలన్నీ తెచ్చుకొని పొయ్యిలో ఆరపెట్టుకుంటున్నాను. మా పొయ్యి అయితే బయట ఉంది, అదైతే ఇంట్లోకి తీసుకొని వచ్చి ఈ విధంగా అవిగో తడి కట్టెలు అన్నీ ఇదిగో నీళ్లు కారుతూ ఉన్నాయి. వాటన్నిటిని ఇలా మంట దగ్గర పెట్టుకొని నేను అన్నిటినీ తడి ఆర్పుకుంటూ ఉన్నాను. ఈ విధంగా కింద అయితే మంట వేసి బాగా అన్నీ ఆర్పుకుంటున్నాను. బయట అంతా తడిచిపోయిందని చెప్పేసి నీట్గా అంతా తుడుచుకొని క్లీన్ చేసుకుంటున్నాను. అసలు 3 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. ఈరోజు ఉదయం అంతా వర్షం పడింది, ఉదయం వరకు. ఇంక ఇప్పుడు కొద్దిగా అయితే వర్షం ఆగిపోయినట్టుగా ఉంది, లైట్గా ఎండ కూడా వస్తుంది. ఇంక ఇదంతా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేనైతే వంట చేసుకోవాలి కదా, ఇంకేం చేయను. గ్యాస్ అయిపోయింది అండ్ కట్టెలు కూడా లేవు ఇంట్లో. గ్యాస్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేను ఏం పట్టించుకోలేదు, కట్టెలకు వెళ్ళలేదు. ఇంక ఈ విధంగా అయితే నేను తడి కట్టెలన్నీ తెచ్చుకొని ఇప్పుడు ఆరబెట్టుకుంటున్నాను. అంత నీట్గా చేసుకొని ఇంకా కింద కూర్చొని వంట చేసుకోవాలి కాబట్టి అప్పటికి మొత్తం తెల్లారిపోయింది. అసలు రోజైతే ఎరుకు నా పనులన్నీ అయిపోయాయి, కానీ ఇంక ఈరోజు గ్యాస్ అయితే అయిపోయింది. ఇంకా చట్నీ అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను ముందే, అవన్నీ ప్రిపేర్ చేసి ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకంతే, గ్యాస్ అయితే అయిపోయింది. ఇంక అందుకని ఇంకా బయటకు వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. మొత్తం తడి తడిగా మట్టి మట్టిగా ఉంది బయట, వర్షం వల్ల అందరం తిరుగుతూ ఉంటాం కదా, ఇంకా అందుకని మొత్తం అయితే తుడిచేసుకున్నాను. మొత్తం మట్టి అంతా క్లీన్గా పోయింది. ఇప్పుడు ఆ కట్టెలు ఆరబెట్టుకొని వాటిని వెలిగించుకుంటున్నాను. ఇంకా పొయ్యి అయితే వెలిగింది. ఇది అయితే నేను పెట్టుకుంటాను. ఇలా బొచ్చ పెట్టుకొని అలా కన్నం పెట్టుకుంటే మస అయితే అంటుకోకుండా చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎంత చిన్న చిన్న డేక్షాలు కూడా పెట్టుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది, ఏమనిపించదు. ఇంకా మంట అయితే పెట్టుకొని టిఫిన్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇలా ఉంది నా టైం, ఏం చేయమంటారు.
ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా బోండాలు అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా బోండాలన్నీ వేసుకుంటూ ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజైతే నాకు చాలా లేట్ అయిపోతుంది. బాబు అయితే రెడీ అవుతూ ఉండు, పెద్ద అబ్బాయి. ఇంకా నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా చాలా లేట్ అయిపోతూ ఉంది. అస్సలు పొయ్యి ఎలగట్లేదు. ఈ విధంగా పొయ్యి పొగ అయితే వస్తుంది. అయినా కూడా ఇంకేం చేయమంటావు, ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. వర్షం లేకపోయి ఉంటే కట్టెలు తెచ్చుకుంటే పొయ్యి మీద చేసుకోవటానికి కూడా పెద్ద కష్టం అనిపించదు. ఇలా వర్షం పడేటప్పుడు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఎంత పొయ్యి మీద వండుకునే వాళ్ళైనా వర్షం పడేటప్పుడు గ్యాసే వెలిగిస్తారు. కానీ నాకు వర్షం పడేటప్పుడే ఈ విధంగా జరిగింది. మా బాబు అయితే అదిగో రెడీ అయిపోయాడు. టిఫిన్ చేసి అవన్నీ రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. ఇంకా నేను అన్నం పెట్టేసి ఇంకా పొయ్యి వెలిగించేసి ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. వర్షం అయితే తగ్గిపోయింది కదా, ఇంకా అన్నీ కడుక్కొని నీట్గా చేసుకొని ఇంకా అస్సలు 3 రోజులు గ్యాపే వేయలేదు. అసలు నేలంతా పాచి పట్టిపోయింది, ఆ విధంగా అయితే పడింది వర్షము. ఇంకా నేను అన్నిటికీ కడిగి నీళ్ళన్నీ పట్టుకుంటూ పనులన్నీ చేసుకుంటున్నాను. అంట్లు అవన్నీ బయట వేసుకొని ఇంకా అన్నం అయితే పొంగొచ్చింది. ఇంకా అన్నం అయితే వంచేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇంకో పని అయితే పడింది, బయటికి వెళ్ళాలి చేను దగ్గరికి. ఇంకా అందుకని ఇంకా టిఫిన్ వరకు రెడీ చేసేసి మేము అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. నేనైతే తినేస్తున్నాను. మా బావ వచ్చిండు. మా బావ కంటే నేనే ఫస్ట్ తింటున్నాను. బావ ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి మొహం కడుక్కుంటూ ఉండు. ఇంకా నేను తినేస్తే ఇంకా వాళ్ళందరికీ వడ్డిస్తాను తర్వాత. ఇంకా తినేసి డ్రెస్ మార్చుకొని మేమైతే చేనులోకైతే వెళ్ళాలనుకుంటున్నాం. చేలోకైతే వచ్చేసాము. ఇదైతే చాలా గట్టిగా ఉంది, అసలు రావట్లేదు. ఇది లోపలికి వెళ్ళేటప్పుడు మా దారి, బర్రెల కోసమని గడ్డేసిండ్రు. ఈ చేను అయితే మాది కాదు, మేమైతే కౌలుకు తీసుకున్నాము, వేరే వాళ్ళది. మామయ్య 4 ఎకరాలు కౌలుకు తీసుకొని ఈసారి అయితే ఈ విధంగా ఊరైతే వేసుకున్నాము. అస్సలు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా అస్సలు. చూడండి, సూపర్ అంటే సూపర్ అసలు.
నన్నైతే వీళ్ళైతే ఇక్కడికి అస్సలు తీసుకురారు. నేను ఎంతో బతిమాలుకుంటాను తీసుకెళ్ళండి అని చెప్పేసి, అయినా కూడా నువ్వెందుకు అంటారు నన్ను అందరూ. ఇంకా మామయ్య పగలంతా ఇక్కడే ఉంటూ ఉంటాడు. ఇంకెప్పుడైనా వీళ్ళు వస్తూ ఉంటారనమాట సేనుగల్లోళ్ళు, వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే చెప్తున్నాను. ఇంకా అక్కడి దాకా మాకే అనేసి చాలా బాగుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నన్ను అయితే అస్సలు తీసుకురారు. ఇంకా నాకైతే ఇక్కడే ఉండాలనిపిస్తుంది. బాగా తిరిగాము. ఇంకా పక్కన ఈ చేలోనే నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. అక్కడ ఒక 2 జామ చెట్లు ఉంటే మేమైతే జామకాయలు అయితే కోసుకుంటానికి ఇట్లా వచ్చేసాము పక్కకి. ఎతుకుతూ ఉన్నాడు పండు జామకాయలు ఎక్కడున్నాయని. కాయలైతే ఎతుక్కొని కోసుకుంటున్నాము. ఇవి అయితే దొరికినాయి. నేనైతే 4 నిమ్మకాయలు కూడా తెచ్చుకుంటున్నాను ఇంట్లోకి పులిహారం కోసం అని చెప్పి. ఏ పండు అయితే అవి నాకు అని ఏరుకుంటా ఉండు బావ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ కాయలు అయితే మాకు దొరికినాయి. మాతో వచ్చిన చిన్న చిన్న పిల్లలకు కూడా ఇచ్చి అందరం పంచుకొని తింటున్నాం. మా బాబుకైతే అసలు ఏ కాయ నచ్చట్లేదు. అది అన్నీ చెక్ చేసి కూరకి అక్కడ పెడుతుండు. మాలాగైతే కొరకటానికి బాబుకైతే చేత కావట్లేదు అసలు. ఈ విధంగా కొరకాలి నాన్న అని చెప్తూ ఉన్నాను నేను. నాకు వద్దంటున్నాడు. అసలు చూడు కొరకటం అయితే బాబుకి అసలు రావట్లేదు, తినటానికి చేత కావట్లేదు అసలు. అదిగో ఈ విధంగా కాసేపు కూర్చొని బాగా మేమైతే అవన్నీ తినేసి, వాళ్ళు ఇక్కడ ఆకలి అవుతుంది. చిన్న బాబు అస్సలు నీళ్ళకి ఉండలేడు, నీళ్ళు తాగకుండా అలా. అందుకని కేకు అవన్నీ తీసుకొని నీళ్ళ బాటిల్ అవన్నీ తీసుకొని వచ్చాను. ఇంకా అక్కడ కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా ఇంటికి అయితే బయలుదేరాము. ఇంటికి వెళ్తున్నాము. బాబు అయితే నడవలేకపోయిండు అని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడు. ఇంకా ఇంటికి వెళ్తూ ఉన్నాం. ఇంటికి వెళ్ళే దారి ఇది. ఇంతవరకు మా ఛానల్ని చూసినందుకు అందరికీ చాలా thanks. మీకు నచ్చిన వాళ్ళకి మా ఛానల్ని అయితే షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన వరకు అయితే షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you, thank you for watching. ఇలాగే మా వీడియోస్ అన్నిటికీ సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. Thank you for watching.